రైట్, ఇక మన పేపర్ చూద్దాం. పోరాట సభ, ఇది రాజకీయ సభ కానే కాదు, అన్యాయాన్ని ఊరుకునేదే లేదు, చివరి శ్వాస వరకు పులిలా కోట్లాడతాం, బ్రతకనీయం, వెంట పడతాం, వేటాడతాం. ఇక ఇదంతా నేను చెప్పిన కదా కేసీఆర్కు సంబంధించి ఏం చెప్పిండు ఏం కథ అని. పార్లమెంట్ ఎన్నికలలో లబ్ధి పొందేందుకు కాళేశ్వరాన్ని వాడుకుంటున్నారు అంటూ హరీష్ రావు చాలా స్టేట్ టు స్టేట్ ఏంటంటే face to face direct statement ఇచ్చిండు డైరెక్ట్గా. ఇక దాంట్లో ముచ్చట ఇంకా మాట్లాడడానికి లేదు. ఇక ప్రధాని గారు భారత్ యుఏఈ స్నేహబంధానికి ఇచ్చే ప్రాధాన్యత అన్న సార్, గట్లనే మీరు ఏం చేయాలంటే ఈ దేశానికి ప్రధానమంత్రి కాబట్టి గా అన్నదాతల పంచాయతీ ఏందో పరిష్కరించండి. అన్నదాతల పంచాయతీకి ఒకసారి పరిష్కరించరు, అసలు ఏం జరుగుతున్నది ఏం కథ అనేది ఒకసారి చెప్పుర్రి. ఇక ఇవన్నీ మేము కూడా చెప్తాం కానీ గది కాదు ముచ్చట. ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఇక దానికి సంబంధించి ప్రధానంగా కూడా మనం చూసినాం కదా తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరే ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి వాస్తవ కోణం ఏంది, ఎట్లున్నది, ఎట్లుంటుంది ఇక్కడ తెలంగాణలో ఏంది పరిస్థితి అనేది కూడా మనం ఒకసారి చూడాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా రైట్ తెలంగాణ చూద్దాం. ఇక చూడుర్రి, ఈ రెండు అంశాలు చూడుర్రి, ఎక్కువ వద్దు. ఎన్ని గుండెలరా మీకు రైతులను చెప్తూ కొడతారా? కేసీఆర్ ఈ ఒక్క డైలాగ్ చాలు. దాంతోపాటు పదే పదే అబద్ధం అని తెలిసిన అదే మాట ఏం లేదు, వాళ్ళు ఏదో ఒకటి చేయాలనుకుంటూ చేస్తున్న పరిస్థితి కనబడతాను.